డిచ్పల్లి పోలీసు వారి విన్నపము. గత కొన్ని రోజుల నుండి సైబర్ నేరగాళ్లు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలను టార్గెట్గా చేస్తూ, పై చదువుల నిమిత్తం దూర ప్రాంతాలలో ఉన్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను లేదా ఉపాధి నిమిత్తం బయటి దేశాలకు వెళ్ళిన కుటుంబ సభ్యులను టార్గెట్ చేసుకొని సైబర్ నేరగాళ్లు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి, మీ కొడుకు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినాడు, లేదా మీ కుటుంబ సభ్యులు భర్త ఫారిన్లో గల్ఫ్ దేశాలలో పోలీసు నేరంలో ఇరుక్కున్నాడు, అరెస్ట్ అయి మా కస్టడీలో ఉన్నాడు అని సైబర్ నేరగాళ్లు పోలీస్ వాట్సాప్ డిపి పెట్టుకొని వాట్సాప్ కాల్ ద్వారా కానీ, ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఐపీ కాల్ ద్వారా కానీ ఫోన్ చేసి కుటుంబ సభ్యులను భయాందోళనలకు గురిచేసి వారి నుండి ఫోన్పే ద్వారా డబ్బులు వేయించుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా నిన్న జక్రాన్పల్లి మండలంలోని పడకల్ గ్రామంలో ఒక వ్యక్తికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి, మీ కొడుకు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు, మా కస్టడీలో ఉన్నాడు, ఫోన్పే ద్వారా డబ్బులు పంపిస్తే మీ కొడుకును విడిచిపెడతామని చెప్పగా అతను ఫోన్పే ద్వారా 95,000 రూపాయలు సైబర్ నేరగాళ్లకు వేశాడు. వెంటనే వాళ్ళ కొడుకు ఫోన్ చేసి నిజం తెలుసుకుని ఆ వ్యక్తి జక్రాన్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సైబర్ క్రైమ్ నమోదు చేయడం జరిగింది. ప్రజలందరికీ మా పోలీసు వారి విన్నపం ఏమనగా, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీకు ఫోన్ చేసి మీ వ్యక్తి, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా అరెస్ట్ అయినాడు, కస్టడీలో ఉన్నాడు అని తెలియజేస్తే మీరు వెంటనే డయల్ 100కి కానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి కానీ వెళ్ళి వెంటనే సమాచారాన్ని ఇవ్వండి. ఎవరు కూడా డబ్బులు పంపించద్దు. అదేవిధంగా ఆన్లైన్ మోసాలలో భాగంగా ఎవరైనా వ్యక్తులు ఫోన్ చేసి మేము బ్యాంకు ద్వారా ఫోన్ చేస్తున్నాము, మీకు పార్ట్ టైం జాబ్ ఇస్తాము, ఈ ఓటీపీ నొక్కండి, ఈ పిన్ నంబర్ చెప్పండి, ఈ లింక్ క్లిక్ చేయండి అని అడిగినా మీరు స్పందించకండి. అలాంటిది ఏదైనా మోసాలు అనుమానం ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1930కు కానీ డయల్ 100కు కానీ కాల్ చేసి కంప్లైంట్ చేయాలి. లేదా సంబంధిత పోలీస్ స్టేషన్కు వెళ్ళి మీ డౌట్ను క్లియర్ చేసుకోండి. అంతేగాని ఆన్లైన్లో ఎవరికి డబ్బులు పంపించకూడదు. పోలీసు వారు ఎవరు అరెస్ట్ చేస్తామని బెదిరించి ఆన్లైన్ ద్వారా ఫోన్పే ద్వారా డబ్బులు పంపించమని అడిగారు. ఏదైనా అనుమానం ఉంటే వెంటనే మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.